Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో విశేషం ఏంటంటే, ఆ విశేషం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలో విశేషం మా అన్న కొడుకుది పెళ్లి ముచ్చట్లు. అవునండి, మా అన్నయ్య కొడుక్కి పెళ్లిమాటలు మాట్లాడుతున్నారనమాట. ఆ విశేషమే ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. మా వాడికి అమ్మాయిని చూడడము అయ్యింది, ఆ అమ్మాయికి అబ్బాయి నచ్చడము, అబ్బాయికి అమ్మాయి నచ్చడము, మాకందరికీ అమ్మాయి నచ్చడము, వాళ్ళందరికీ మా వాడు నచ్చడము జరిగిపోయిందండి. ఇక ఒక మంచి రోజు చూసుకుని పెళ్లిమాటలు మాట్లాడుకుందామని డిసైడ్ అయ్యి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం అదే అనమాట. పెళ్లి చూపులు అయిన తర్వాత ఇంకా ఈ కార్యక్రమం పెట్టుకున్నాం కదా, ఓకే అవుతూ అంటే ముందు మనం కొన్ని మాట్లాడుకుంటాం కదా కొన్ని విషయాలు, వాళ్ళకు వాళ్ళు చెప్పేది మనకు, మనం చెప్పేది వాళ్ళకు ఓకే అయిన తర్వాత మనం పెళ్లి చేయాలా వద్దని డిసైడ్ చేసుకుంటారు కదా, అలా అనమాట. అందుకోసమని చుట్టాలు ఎక్కువ ఎవరిని పిలుచుకోలేదు. మేము ముఖ్యమైన వాళ్ళ కాడికి ఉన్నాము, అలాగే అమ్మాయి వైపు నుంచి కూడా ముఖ్యమైన వాళ్ళు మాత్రమే వచ్చారనమాట. ఇక తను మా అన్నయ్య, మా అన్నయ్య కొడుకే ఇప్పుడు వీడు పెళ్లి కొడుకు. ఇంకా వాళ్ళు చెప్పిన విషయాలు మనకు నచ్చి, మనం చెప్పిన విషయాలు వాళ్ళకి నచ్చి ఓకే అనుకున్నాము కాబట్టి ఇంకా మా అబ్బాయి అనిపించుకోవాలి అని చెప్పి ఈ కార్యక్రమం చేస్తున్నారు. అంటే మనకు ఎందుకు అంటే ఇప్పుడు మాటలు మాట్లాడుకు పెళ్లి చూపులు అయినవి మాట్లాడుకున్నారు ఓకే, ఇంకా మళ్ళీ అబ్బాయి వేరే వాళ్ళని చూడకుండా అమ్మాయికి వేరే వాళ్ళని చూడకుండా ఇంకా ఫిక్స్ అవ్వడం కోసమే ఇలా ఒక కార్యక్రమం చేస్తారనమాట, మా అబ్బాయి అనిపించుకోవాలని. అంటే ఇంతకుముందు అయితే అదే పప్పన్నం భక్ష్యాలు అంటారు చూడండి, అలాంటిదన్నమాట ఇది. ఇంకా అలా వాళ్ళు ఓకే అనుకుని మా అబ్బాయి అనిపించుకోవడం కోసం ఇలా ఒక కార్యక్రమం చేశారు. ఇంకా మేమందరం వచ్చిన అతిథులందరూ అబ్బాయికి ఆశీర్వాదాలు అందించారు. తను మా అక్క అనమాట, తన అక్క కూతురు. ఇలా అందరము ఒక్కొక్కరుగా మా అన్న కొడుక్కి, పెళ్లి కొడుక్కి, కాబోయే పెళ్లి కొడుక్కి ఆశీస్సులు అందించారు. ఇక్కడ మా అమ్మ అనమాట స్వీట్ తినిపిస్తుంది తన మన్మడికి. తన మన్మడికి పెళ్లి కుదిరిన సందర్భంగా మా అమ్మకి చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే వాడికి పెళ్ళి ఫిక్స్ అయిందని ఆనందం అందరికీ ఉన్నా అందరి మొహాల్లో చిన్న వెలితి ఉంది, అది నేను మాటల్లో చెప్పలేనండి. ఇక వచ్చిన వాళ్ళందరూ ఆశీస్సులు అందించారు. మా వాడి పెళ్ళి త్వరలో ధూమ్ధామ్గా జరుగుతుంది. జరిగిన పెళ్లి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. వీడియోలు అన్నింటినీ మిస్ అవ్వకుండా చూడండి. చూసి వీడియోలు నచ్చితే లైక్ చేయండి. వీళ్ళు మా అల్లుడి మేనమామ, మేనమామ భార్య అండి, చిన్న మేనమామ. పెళ్ళి అంటేనే సరదా సందడి కదండి, అందుకే పెళ్లి చూపుల్లో మా వాడిని నేను కాస్త ఏడిపించానండి. అంటే పెళ్లి చూపుల వీడియో కూడా తీశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను రా అని చెప్పి కాస్త ఆట పట్టించాను అనమాట. వీళ్ళంతా మా కజిన్స్ అనమాట, మా నాన్న తరపు బంధువులు వీళ్ళంతా. వీళ్ళందరూ వచ్చారు, చాలా హ్యాపీగా కార్యక్రమం పూర్తి చేశారండి. ఇక చాలా సంతోషం అనిపించింది. ఇంకా మా వాడి పెళ్ళి కోసము ఇంకా అన్ని షాపింగ్లు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా హడావిడి స్టార్ట్ అయిపోతుంది అనమాట.
ఏమి జరిగేనో కళ్యాణ రామ.
ఇక కార్యక్రమం అంతా పూర్తయిపోయిందండి. మంగళహారతి కూడా ఇవ్వడం జరిగింది. మంగళహారతిలో పాట పాడుతుంది మా వదిన, మా చిన్నాన్న కోడలు అనమాట. తను తను చాలా బాగా పాటలు పాడుతుంది, మంగళహారతి పాటలు స్పెషల్గా. ఆ పాట మొత్తం మీకు వినిపించాలనుకున్నాను, కానీ వీడియో లెంతీ అవుతుంది, మీకు కూడా కొంచెం సుత్తి అనుకుంటారేమో అని చెప్పి ఆపేశాను. ఇక ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడి పెళ్లి వీడియోలు కూడా వస్తాయి కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.